అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా ఆయన అయితే సెంటర్కి వెళ్ళి చిన్న పని మీద వెళ్ళొస్తానన్నారు. అసలు ఏం తెచ్చారో చూపిస్తా చూడండి. నాకు చెప్పకుండా ఏదో పట్టుకొని వచ్చారని నాకు అర్థమైంది, దానికి వీడియో అయితే తీస్తున్నా. ఏం తెచ్చావే?
చిన్న బాటిల్
ఏ చిన్న ట్రీట్ అని పెద్ద ట్రీట్ ఇస్తున్నావుగా.
ఇది పట్టుకో.
నేను అడిగితే ఏదైనా తెస్తావా బావా? అబ్బా నత్తుంది అసలు. ఏంటి ఐస్ క్రీమ్? అదేంటి? మొబైల్స్, ఆర్ఎస్ మొబైల్స్.
మొబైల్స్ కాదు, మొబైల్
మొబైలా?
పట్టు.
ఏంటి హ్యాండ్ రైడా?
హ్యాండ్
చెప్పు
హ్యాండ్
ఎంతైంది? ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఈ రేకులకి ఇంకా మరి ఘోరం అసలు. ఇటు ఫ్యాన్ తిరుగుతున్నా చూడండి, చెమటలు ఎట్లా పట్టేస్తున్నాయో అసలుకైతే. ఇంకా అందుకే ఉండలేక నాకు ఐస్ క్రీమ్లు కావాలి, కూల్ డ్రింక్ కావాలని మా ఆయన ఇందాక జోక్ గడిగా నిజంగా వెళ్ళి తెచ్చారు ఫ్రెండ్స్. బావ నాకు కుల్ఫీ కావాలి బావ, ఎందుకు తెచ్చినావు బావ?
ఫోన్ బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇవి టెన్ రూపీస్ ఐస్ క్రీమ్లా ఫిఫ్టీనా?
ఫిఫ్టీన్ టెన్
ఫ్రెండ్స్ మా ఆయన అయితే ఫోన్ తీసుకున్నారు, చూపిస్తా.
చూపించా ఫోన్.
ఎందుకంటే రోజు మాట్లాడుకోవడానికి ఇబ్బంది అవుతుంది. పక్క వాళ్ళ ఫోన్తో మాట్లాడుకుంటానులే కానీ ఇంకా వాళ్ళకైనా ఎప్పటికైనా ఇబ్బందిగా అనిపించింది కదా, అందుకే ఇప్పుడు హ్యా టచ్ ఫోన్ అయితే కాదుగా, చిన్న ఫోన్ అయితే పట్టుకొని వచ్చుకున్నారు మా ఆయన. పాపం అది ఏం కంపెనీదే?
ఓకే,
నోకియా. ఎంత చెప్పు?
ఆడ ఉంది కదా చూడండి.
నాకు ఇక్కడ కనపడట్లా. పదిహేను వందలా? అంత ఎంత పెట్టి ఒక ఆరు వందలలో ఏదైనా చిన్న ఫోన్ తెచ్చుకోవచ్చుగా, డబ్బా ఫోను.
ఆరు వందలు రెండు వందలు పెడతా.
మళ్ళీ మనం మాకు కలిసి వచ్చినప్పుడు టచ్ ఫోన్ తీసుకుంటే అది వేస్ట్ అయ్యి. సిమ్ తేవాలా?
ఆడుంది కదా
ఏం కలరు?
బ్లాక్
మీ అమ్మ లాంటిదిగా.
బాగుందా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోన్ ఎలా ఉంది? బాగుందా? పెద్ద పెద్ద ఫోన్లు పోయి ఇప్పుడు చిన్న ఫోన్ వచ్చింది. ఇది కూడా పోతే ఇంకేది ఉండదు. పాపం మా ఆయన అసలు ఫోన్ లేకుండా ఉండేటోళ్ళు కాదులే, కానీ బాగానే ఉన్నారు. ఇంటికాడ ఉన్నప్పుడు నా ఫోన్, ఇంకా నా ఫోను ఈయన ఇంటి దగ్గర ఉంటే నా ఫోన్ నా దగ్గర ఉండదు అనమాట. మొత్తం ఆయన యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నేను ఎప్పుడైనా వీడియోలు తీసినప్పుడైనా ఏదైనా ఫోన్లో వీడియోస్ ఎడిటింగ్ చేసుకునేటప్పుడైనా నా దగ్గర ఉంటుంది అనమాట. ఛార్జింగ్. అవును, నా బ్లూటూత్ అది ఎట్లా కనెక్ట్ చేయాలో నాకు తెలియట్లేదు, కొంచెం చేసి వచ్చుగా.
నేను
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలా, మా ఆయన జియోలో నుంచి ఎయిర్టెల్ కన్వర్ట్ అయితే బ్లూటూత్ ఇస్తున్నారని చెప్తే డ్యూటీ పోయేదల్లా ఆపేసి మరి దబ్బా దబ్బా పోయి తెచ్చుకున్నాడు. అసలుకైతే జియోనే బెటర్, ఎక్కడికి పోయినా అదే మంచి సిగ్నల్ వచ్చింది. అబ్బా అసలైతే మేము ఛత్తీస్గఢ్ పోయినప్పుడు నాదేమో ఎయిర్టెల్, మా ఆయన ఫోన్ ఏమో జియో సిమ్ పగిలిపోయింది ఫోను. ఇంకా ఎలా నేనైతే నా సిమ్ నా ఫోన్లో అయితే నేను వేయలేదనమాట. ఏ ఉన్నా కూడా దాంట్లో బ్యాలెన్స్ లేవు. ఇంకా చూసుకోండి మా పరిస్థితి. ఇటేమో ఫోన్లో ఫోన్పే చేయడానికి నెట్ లేదు, ఇందులో నుంచి అందులో చేసుకోవడానికి. ఇంకా మస్తు చికాకు పడ్డాం. ఇంకా లాస్ట్ ఇంకా జూలేక ఇంకా మా అక్క నాకు చేసింది అనమాట రీఛార్జ్. అలా ఉంటుంది. జియో అయితే ఎక్కడ పోయినా చక్కగా ఉంటుంది. ఎయిర్టెల్ అయితే కొన్ని కొన్ని ప్లేసులలోనే వచ్చింది నాకు తెలిసి అయితే. ఓకే ఏం చేసావు మరి? ఇది తీసినావు రా, పెట్టడం కూడా పెట్టావా? నేనైతే ఇంగ్లీష్ చదువుకుంటున్నా ఫ్రెండ్స్. మనకి కష్టమైన సబ్జెక్ట్ ఇంగ్లీషే, అందుకే దెబ్బ దెబ్బ నాకు మనకి అంటే నాకు అన్నట్లు అర్థం.
మనకా నీకా? మనకన్నా
ఇప్పుడైతే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్స్ పిల్లలకి వస్తే పిల్లలు పాపం ఫ్రెండ్స్, పిల్లలకైతే ఎండకి జస్ట్ వాటరా ఎండకి పోయొచ్చినందుకు ఫుల్ మోషన్స్ అవుతున్నాయి ఫ్రెండ్స్.
కొన్ని వాటర్ ఇసే
అసలు వాళ్ళు ఏమంత పెద్దగా తినేది ఏం లేదు, చేసేది ఏం లేదులే, కానీ జస్ట్ అలా స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు నేను ఒక్కొక్కసారి వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ తీసుకొని వస్తారు, లేకపోతే నేను వెళ్ళి తీసుకొని వస్తాగా. అసలు ఆ ఎండకి ఫుల్ మోషన్స్ అవుతున్నాయి అసలుకి. ఎంతగానో పెరుగన్నం తినిపించినా కూడా అస్సలు సెట్ అవ్వట్లేదు. ఒక టూ ఒక వన్ డే చూస్తాం, మెడిసిన్స్ కూడా వేస్తూనే ఉన్నా కానీ
శైలు, ఈ బాక్స్ దాచిపెట్టవా?
దాచి పెట్టుకోను. ఓకే
నా ఫోన్ చేయవా ఒకసారి?
నీ ఫోన్ ఏం ఫోను
నాకు ఫోన్ చేయవా?
దానికేనా? సిమ్ యాక్టివ్ అయిందా?
అయింది, ఒకసారి చేయవా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన ఫోన్ నుంచి నా ఫోన్కి ఫోన్ చేసి మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా కెమెరా రన్ అవుతుంది కదా, రికార్డ్ అయితే అవ్వలేదు. ఇంకా చిన్నదో పెద్దదో ఫోన్ అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. యాహూ మా ఆయనతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. ఇన్ని రోజులు మస్తు ఇబ్బంది అయింది సూపర్వైజర్ గారికి అలా ఫోన్ చేస్తే పాపం వాళ్ళు మంచిగా ఇసుక్కోకుండానే ఇచ్చారు.
టైం ఎంత చెప్పు.
కానీ ఊరికి అలా చేస్తే వాళ్ళకి ఇసుకొచ్చిద్ది కదా, అందుకే.
టైం టైం
అయినా అందులో లేదా
పెట్టాలి.
Eleven thirteen.
థర్టీనా?
చదువుకునే దానికి తిండి తెచ్చి డిస్టర్బ్ చేసిండు. అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. అసలు ఈ ఎండకి ఎలా ఉంటున్నాం కూడా తెలియట్లేదు అసలు. అసలు కూలర్ కూడా యూజ్ చేయట్లేదు, దానికి కడకలేదు, కడగాలంటే బద్ధకం వేస్తుంది. అసలు ఎంత విపరీతమైన ఎండ అంటే ఫ్రెండ్స్ అసలు తట్టుకోలేకపోతున్నా నేనైతే. ఇంకా అందుకే నేను మధ్యాహ్నం అయితే వీడియో షేర్ చేసుకోలేను. మా పిల్లలకైతే ఈ ఎండకి స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటే దెబ్బకి మోషన్స్ అవుతున్నాయి పాపం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే నేను ఇప్పుడైతే పిల్లల్ని అయితే రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించాలి. ఇంకా తర్వాత ఇంకా అంట్లో ఒకటి ఉంది, ఇల్లు ఇల్లు ఊడవలేదు, వాకిలి ఊడ్చ, బట్టలు మడతలు పెట్టేశాను. ఇంకా ఒక ఇల్లు ఊడ్చి అంట్లు తోమి ఇంకా నేనైతే పని అయితే అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లలకి కోసం ఏదైనా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పిల్లల్ని అయితే రెడీ చేశాను. నేనైతే పిచ్చిదాన్ని ఉన్నట్టే ఉన్నా ఫ్రెండ్స్. నాకైతే తలకాయ దువ్వుకోవడానికి కూడా టైం ఉండట్లేదు, అట్లుందన్నమాట నా పరిస్థితి. చూడండి వీళ్ళని రెడీ చేసా. వీళ్ళకి మొన్న కొన్న చెప్పులు ఉన్నాయి చూడండి, అవి వేసా. మొన్న సోన పాపకి వేసేసరికి గీరుకుపోయి పుండ్లు అయ్యి అసలు పెద్ద పుండ్లు అయినాయి.
చూపిస్తా చూపిస్తా ఫస్ట్.
ఇదిగోండి ఫ్రెండ్స్, అది పెద్ద పుండ్లు అయినాయి. ఇప్పుడైతే ఈ కాడలు పైకంటే ఇవి ఒత్తుకొని పోతున్నాయి, అందుకే కాళ్ళు అయితే
ఎత్తుకోకు.
అయినా ఇయ్యే కావాలంటుంది. ఇంకా మా సోన్ మా మోన్ గాడికి అయితే మంచిగానే ఉన్నాయి, పెద్ద సైజే. మా సోను పాపకే కొంచెం ఆమెకి వేసుకోవడం రాక కొత్త అయ్యి చెప్పులు అయితే కొరికేసాయి అన్నమాట.
మమ్మీ ఇక్కడ వేయవా?
ఎక్కడ వేయాలి, ఏమెయ్యాలి?
ఇక్కడ ఇది ఇక్కడ.
అది వెయ్యరు, అది వేస్తేనే అయింది. చెప్పిన మాట విను కత్తే. యమ ఈ చికాకు చేస్తుంది అసలు. ఏం పిల్లో, అక్క అక్క చెప్పులు చూడు ఎట్లున్నాయో అట్లే పెట్టుకోవాలి, ఇక్కడ పైకి ఎవడ వేసుకోడు. అందుకే నాకు కోపం అవుతుంది. ఇప్పుడైతే ఇవి మా మోను కానీ ట్యూషన్లో దిగబెట్టి అయితే రావాలి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలు ఇల్లు ఊడ్చుకొని మళ్ళీ బుక్ పట్టుకొని చదువుకోవాలన్నమాట. వీడియోస్ అయితే ఇంటికాడ ఉంటున్నలే కానీ, నేను కొట్టానా ఇంటికాడ ఉంటున్నలే కానీ వీడియోస్ అయితే తీయట్లేదు. కారణం అయితే చదువుకుంటున్న. ఎండలు అయితే విపరీతమైన ఎండలు అబ్బా. పిల్లల్ని అలా తీసుకొని ఇలా స్కూల్ నుంచి తీసుకొని రావడానికి వెళ్ళినా మోషన్స్ వామిటింగ్స్ పిల్లలకంతే పెద్దవాళ్ళకి కూడా అంతే నిజంగా ఫ్రెండ్స్. కూలరు ఒకటి కడగలేదు ఉందిలే కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది, కడగలేదు. కడిగాక వేసుకొని ఉంటే కూలర్ వేసుకోవాలన్న భయం, ఎందుకంటే రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాలితే కరెంటు బిల్లు కట్టుకోవాలంట. ఈ కరెంటు బిల్లు ఏమోలే కానీ ఇట్లానే ఏం వేసుకోకుండా ఉంటే చచ్చిపోతారు నిజంగా. ముసలి వాళ్ళు అయితే ఖచ్చితంగా చచ్చిపోతారు ఫ్రెండ్స్, అంత ఎండ అసలు తెలంగాణలో అయితే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా బా మోను నీ బ్యాగ్ ఏది? బ్యాగ్ పట్టుకో తొందరగా.
మా పిల్లలు ఉంటే నాకైతే తలకాయ నొప్పి ఒకటే తక్కువ అని కాదు, ఏడుపు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్ నిజంగా. ఏ ఎందుకు ఒక తల్లిగా ఇట్లుండి అంటున్నారా అని అనుకోవచ్చులే, కానీ నిజంగా ఎంత తలనొప్పి అంటే అంత తలనొప్పి.
పోయింది.
ఏది ఏం కాదు పట్టుకుంటా, చిన్న చికాకు కాదు అసలుగా.
లోపలికి వెళ్ళేటప్పుడు పెట్టు.
ఎందుకు ఇప్పుడు వా ఏం వేసుకోవు కదా. పదా ఫ్రెండ్స్, మోనుగాడు బ్యాగ్ అయితే ఇంకొక బ్యాగ్ చింపుకుంది. చింపుకుంటే ఇంకేమది పాతదనమాట, నర్సరీ బ్యాగ్ మోనుది. దీనికి వెనకాల కాళ్ళు ఊడిపోయినాయని తీసేసిన, అంత మంచిగానే ఉంది. ఇది పెట్టి ఇంకొక ఇరవై రోజులు ఉందిగా స్కూలు, ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఆమె ఫస్ట్ ఇంకా మళ్ళీ
కాలు ఈ కాలా కాలా మమ్మీ నాకు కాళ్ళు ఉన్నాయి ఈ కాలు.
యూకేజీలోకి పోయేటప్పుడు కొత్త బ్యాగ్ కొందామనేసి ఏం కొనలేదనమాట.
మమ్మీ నాకు.
ఇది పోయింది మోను, పట్టట్లా, ఇటు పట్టుకో.